వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ నైన్. ఉదయం ఆరు గంటలకు కళ్ళు తెరిచిన విహాన చుట్టూ చూసి అది క్యారవాన్ అని అర్థమై ఉలిక్కిపడి లేస్తుంది. విరాంశ్ లేడు అని అర్థమై బయటికి వెళ్ళాలి అనుకుంటుంది కానీ అతను పెట్టిన నోట్ చూసి మౌనంగా రెడీ అవుతుంది. విరాంశ్ రాగానే అతని మొహంలో ఏ భావం కనిపించదు సరికదా మళ్ళీ తన ఒరిజినల్ క్యారెక్టర్ లోకి వచ్చాడని చూపుల్లోనే అర్థమవుతుంది. వెళ్దామా అని మాత్రమే అంటాడు విరాంశ్. ఊ అని మౌనంగా అతని వెంట కదులుతుంది. దారిలో ఇద్దరి మధ్య ఒక్క మాట కూడా దొర్లదు. అతని బిహేవియర్ తో విహానకి పిచ్చి పడుతున్న ఫీలింగ్. ఆ ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేక ఆన్ష్ అని పిలుస్తుంది. చెప్పు. ఏమైంది నీకు? అంటే? ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావ్? నేనేం చేశాను? నిన్న నైట్ బాగానే ఉన్నావ్ కదా? అది నిన్న నైట్. మరిప్పుడు? నిన్న నైట్ నీ బర్త్ డే గిఫ్ట్ గా మన మెమోరీస్ రీక్రియేట్ చేశాను. బెస్ట్ టైమ్ ఎంజాయ్ చేశావ్. ఇప్పుడు నీ మీద ఉన్న కోపం, కసి అలానే ఉన్నాయి. అందులో నో చేంజ్. అతని మాటలకి బాధగా ఉన్నా నిజాన్ని యాక్సెప్ట్ చేయాలని అర్థమై విండో నుండి బయటికి చూస్తుంది. ఆమె చూస్తుండగానే ప్రైవేట్ జెట్ లో హైదరాబాద్ లో ల్యాండ్ అయిపోతుంది. అప్పుడు అర్థమవుతుంది తనకి ఎలా కన్యాకుమారి వచ్చిందో. డ్రైవర్ కార్ స్టార్ట్ చేశాక ఆమెని ఎక్కడి నుండి తీసుకెళ్ళిపోయాడో అక్కడే కార్ ఆపి దిగు అన్నట్టు చూస్తాడు. మౌనంగా దిగి వెళ్ళిపోతున్న ఆమెను చూసి విహాన కార్ దిగాక ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. విరాంశ్ అలా వదిలి వెళ్ళిపోగానే ఏదో బాధ. అంతలోనే వద్దు వీడితో ఎఫెక్షన్ పెంచుకుంటే నన్ను వదలడు అని మనసును నొక్కేసి ఆఫీసులో అడుగు పెడుతుంది. తన ప్లేస్ లో కూర్చుని విష్ చేస్తున్న ఆమెకి వినయ్ పిలుస్తున్నాడని మేనేజర్ చెప్పడంతో మౌనంగా అతని క్యాబిన్ కి వెళ్తుంది. May I come in sir? Come in. Sir పిలిచారు? వదినా ప్లీజ్ నన్ను సార్ అని పిలవాల్సిన అవసరం లేదు. రండి వచ్చి కూర్చోండి మీతో ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. వదినా అనగానే అయోమయంగా చూస్తుంది వినయ్ వంక. నన్ను వదినా అంటున్నారు ఏంటి అని అడుగుతుంది. మా అన్నయ్య మిమ్మల్ని లవ్ చేస్తున్నాడని అర్థమైంది. అలాంటప్పుడు మీరు నాకు వదినే అవుతారు. చురుగ్గా చూస్తుంది విహాన. వద్దులే. ఆ విషయం తర్వాత మాట్లాడుకుందాం. ముందు నువ్వు ఇలా కూర్చో మనం చాలా విషయాలు మాట్లాడుకోవాలి. దేని గురించి సార్? వినయ్ అని పిలవవా? నేను మీ కింద పనిచేస్తున్నాను సార్. సో మీరు నా బాస్. అమ్మో మా అన్నయ్యే అనుకున్నాను. వదిన కూడా చాలా గట్టిదే అనుకుని ఓకే ఓకే ప్లీజ్ కూర్చోండి అంటాడు. వినయ్ ఎదురుగా కూర్చుని ఏం మాట్లాడాలి అని అడుగుతుంది. ఉన్నది ఉన్నట్టు మీ లవ్ స్టోరీ చెప్పవా? మళ్ళీ చురుగ్గా చూస్తుంది. ప్లీజ్ వదినా అర్థం చేసుకో. వాడు ఏ అమ్మాయిని కన్నెత్తి కూడా చూడడు. కానీ నిన్ను అని ఆగిపోతాడు.
మీ అన్నయ్యనే అడగచ్చు కదా సార్? అస్సలు నోరు విప్పడు. ప్లీజ్ వదినా, నిన్ను ఎంతగా కోరుకుంటున్నాడో అర్థమవుతుంది. ఏం జరిగిందో చెప్పు. మీ అన్నయ్య చేసిన ఘనకార్యం నీకు తెలియదా? తెలిసి కూడా నటిస్తున్నావా? ఏం మాట్లాడుతున్నావ్ వదినా? మీ అన్నయ్య ఒక హంతకుడు అన్న విషయం నీకు తెలీదా అని అరుస్తుంది. ఆమె మాటలకి వినయ్ తలదించుకుంటాడు. చెప్పు, ఒక హంతకుడిని నేను ప్రేమించాలా? పెళ్లి చేసుకోవాలా అని అడుగుతుంది. అన్నయ్య మర్డర్ చేశాడు అంటే నమ్ముతున్నావా వదినా? నా కళ్ళతో నేను చూశాను. సోనా గొంతు నులిమి చంపేశాడు అని ఆవేశంగా చెప్తుంది. వినయ్లో మౌనం. మాట్లాడవే? మీ అన్నయ్య గురించి ఇప్పటిదాకా గొంతు చించుకుని చెప్పావు కదా, ఇప్పుడు మాట్లాడు. కొన్నిసార్లు మన కళ్ళు మనల్ని మోసం చేస్తాయి వదినా. మీ అన్నయ్యని సమర్థించకు. తనని పెళ్లి చేసుకుని హంతకుడి భార్యగా ఉండలేను. ముఖ్యంగా విరాంశ్ నాకన్నా ఆరు సంవత్సరాలు చిన్నవాడు. అది అస్సలు భరించలేను. సరే సరే వదినా కూల్. నాకు మీ మధ్య జరిగింది తెలుసుకోవాలని ఉంది. ప్లీజ్ చెప్పు అని రిక్వెస్ట్ చేస్తాడు. వినయ్ ఫేస్ వంక ఒకసారి చూసి నా బీటెక్ లాస్ట్ ఇయర్లో మీ అన్నయ్య నా నా మిడిల్ ఇయర్లో జాయిన్ అయ్యాడు. లాస్ట్ ఇయర్ అని ఫ్రెండ్స్ అందరూ అరకు టూర్ ప్లాన్ చేశారు అని చెప్పి గతంలోకి వెళ్తుంది. Seven years back. Vihana ఏదో ఆలోచిస్తున్న ఆమెకి తన ఫ్రెండ్ రేష్మ పిలుస్తుంది వినిపించదు. ఏయ్ నిన్నేనే పిలిచేది అని కుదిపేస్తుంది. ఏంటి రేష్మ అని విసుగ్గా అంటుంది విహాన. ఏమైందే అలా ఉన్నావ్? ఏం లేదు, అరకు ట్రిప్కి నేను రాలేనే, నువ్వే సుధీర్కి చెప్పు ప్లీజ్. అదేంటే అలా అంటావ్? మన ఫ్రెండ్స్ అందరూ వస్తున్నారు, నువ్వు మిస్ అయితే ఎలా? దానికోసం సంపత్ని మనీ అడగాలి. అది తనకిష్టం లేదు, అందుకే రాను అని చెప్తుంది విహాన. నిన్నే విహాన, ఏమైంది? మా ఇంట్లో ఒప్పుకోరు రేష్మ, ప్లీజ్ అర్థం చేసుకో. నువ్వెప్పుడూ ఇంతే విహాన, సరదాగా ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చెయ్యవు. ఎప్పుడు చూడు ఆ బుక్స్తో బుర్రని నింపేస్తావ్. కాస్త బయట ప్రపంచాన్ని కూడా చూడవే. మీ ఇంట్లో నేను అడుగుతాను, నో అనకు. ప్చ్ వద్దులే, నేనే అక్కతో మాట్లాడతాను అని ఇంటికి వెళ్ళిన ఆమె ఒక పెద్ద యుద్ధం తర్వాత అరకు ట్రిప్కి రెడీ అవుతుంది. సెక్కు నసుగుళ్ళు, సంపత్ చిటపటలు అన్నీ వింటూనే మౌనంగా స్టార్ట్ అవుతుంది. అరకు వెళ్ళాక గర్ల్కి ఒక కాటేజ్, బాయ్స్కి ఒక కాటేజ్ తీసుకొని అక్కడ ఎంజాయ్ చేయడానికి రెడీ అవుతారు. సుధీర్ బర్త్డే అవ్వడంతో కేక్ కట్ చేసి పార్టీ అరేంజ్ చేసి ఎవరికి తగ్గట్టు వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. రేష్మ: చెప్పు సుధీర్, నా బర్త్డే గిఫ్ట్ ఏది? ఏం కావాలో అడుగు డార్లింగ్, నైట్ అవుట్ చేద్దామా అని కన్ను కొట్టి అడుగుతుంది. నువ్వు జస్ట్ నా కోరిక కలిగినప్పుడు వాడుకునే యూజ్ అండ్ త్రో పీస్వే అని మనసులో అనుకుని పైకి మాత్రం ఈరోజు ఆ విహాన కావాలిరా ప్లీజ్ అంటాడు. దానిలో ఏముందని నాలుగు సంవత్సరాల నుండి తెగ కలవరిస్తున్నావ్ అని గయ్యిమంటుంది రేష్మ. అమ్మో దీనికి కాలినట్టుంది అనుకుని అది కాదు బేబీ, అది నన్ను కొట్టిన విషయం మర్చిపోయావా? దాని మీద పగ తీర్చుకునే అవకాశం వచ్చింది. ప్లీజ్ రా బంగారం అని బటర్ లాంటి డైలాగ్ వేస్తాడు.
విహానా అంటే ఒక రకమైన ఈర్ష్య ఉన్న రేష్మ ఆలోచనలో పడుతుంది. పిట్ట తెగినట్టుంది అని మనసులో పొంగిపోతాడు సుధీర్. దాని లైఫ్ మీద దెబ్బ కొడతాను, అది లైఫ్ లాంగ్ దాన్ని ఎవరు రేప్ చేశారో తెలియక పిచ్చిదానిలా బతుకుతుంది అని ఇంకొంచెం డోస్ పెంచుతాడు. అతని మాటలకి చిన్నగా నవ్వి సరే అంటుంది. కానీ ఒక్కసారి దానితో గడిపాక లైఫ్లో దాని పేరు ఎత్తకూడదు సరేనా? ముందు నా పని అవ్వనివ్వవే మీ ఇద్దర్నీ వాడుకుంటానని కసిగా మనసులో అనుకొని అలాగేరా నువ్వు చెప్పింది ఏదైనా కాదు అన్నానా అని రేష్మని ముద్దులతో మాయ చేసి తను అనుకున్న ప్లాన్ చెప్పి పంపిస్తాడు. ఆమె వెళ్ళిపోయాక వాళ్ళ ఫ్రెండ్స్కి విషయం చెప్పి రేయ్ వీడియో క్వాలిటీ అదిరిపోవాలి అని చెప్పి పార్టీ దగ్గరికి వెళ్ళిపోతాడు. విహానా ఏంటి రేష్మ? ఇక్కడేం చేస్తున్నావు పార్టీ ఎంజాయ్ చేయకుండా? నాకు ఇవన్నీ నచ్చవని తెలుసు కదా రేష్మ, ప్లీజ్ ఇక్కడే ఉంటాను నువ్వు వెళ్ళు. నిన్ను మార్చలేం కానీ ఇదిగో అట్లీస్ట్ ఇదైనా తాగు అని సుధీర్ ఇచ్చిన స్లీపింగ్ పౌడర్ కలిపిన జ్యూస్ గ్లాస్ అందిస్తుంది. హ్మ్ సరే అని జ్యూస్ సిప్ చేస్తూ చుట్టూ నేచర్ ఎంజాయ్ చేస్తూ గ్లాస్ ఖాళీ చేస్తుంది. కొద్దిసేపటికి మత్తుగా అనిపించడంతో మెల్లిగా నడుచుకుంటూ తన గదికి వెళ్ళిపోతుంది. రేష్మ సైగ చేయగానే విహానా కోసం వెళ్తాడు సుధీర్. అప్పటికే తలంతా పట్టేసినట్టు అనిపించి రూమ్ వైపు కష్టంగా అడుగులు వేస్తున్న ఆమెని తన ఫ్రెండ్స్తో పాటు పక్కనే ఉన్న ఇంకో కాటేజ్కి బలవంతంగా తీసుకెళ్ళిపోతాడు సుధీర్. రూమ్లో ఆమెని బెడ్ పైన విసిరి ఫేస్కి ఉన్న మాస్క్ తీస్తాడు సుధీర్. ఏయ్ సుధీర్ ఏం చేస్తున్నావు అని విహానా మత్తులో కూడా గొంతు పెంచగానే కొద్దిసేపు ఆగితే నీ బాడీ నా కింద నలిగిపోతుంది, లైఫ్లో నా ఫ్రెండ్స్ మంచి మసాలా వీడియో తీస్తారు my dear Vihana. అతని మాటలకి మత్తులో కూరుకుపోతున్న కళ్ళని కష్టంగా తెరిచి ఏడుస్తూ ప్లీజ్ నన్నేం చేయొద్దు అని వేడుకుంటుంది. ప్రాణం మాత్రం తీయను విహానా, నువ్వు లైఫ్ లాంగ్ నా కింద నలగాలి my darling అంటాడు. విహానాలో వణుకు స్టార్ట్ అయితే ఆమెని ఆకలిగా చూస్తున్న ఫ్రెండ్స్కి రేయ్ ఫస్ట్ నేను తర్వాత మీరు అర్థమైందా? అలాగేరా అని అందరూ వెకిలిగా నవ్వుతారు. మరి నేను? అన్న వాయిస్ వచ్చిన వైపు చూసిన సుధీర్ వాళ్ళు షాక్తో నీలుక్కుపోతారు. వచ్చింది ఎవరు? గెస్ చేయండి. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.